రామేశ్వరం శ్రీరామచంద్ర ప్రభు అనుగ్రహాయ నమః. ఉత్తర దేశానికి కాశీ ఎలాంటిదో దక్షిణ దేశానికి రామేశ్వరం అలాంటిది. అయోధ్యలో అవతరించిన శ్రీరామచంద్రుడే దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళి కైలాసవాసిని అక్కడ లింగమూర్తిగా ప్రతిష్ఠించడం ఈ క్షేత్రంలోని మహిమలకు నిదర్శనం. కోటి నదులు మూడు సముద్రాలు కలిపి వెలిసిన కైవల్యగానం చేసే ఈ పుణ్యక్షేత్రం భారతీయ సాంస్కృతిక ఆధ్యాత్మిక చైతన్యానికి ప్రాకృతిక సంగమస్థలం. మన దేశంలోని నాలుగు ప్రసిద్ధ సిద్ధపీఠాలలో రామేశ్వరం మొదటిదంటారు. రెండవది ద్వారక, మూడవది పూరి, నాలుగవది బద్రీనాథ్. పన్నెండు జ్యోతిర్లింగాలలో కూడా రామేశ్వరంలోని రామలింగేశ్వరమూర్తి ప్రధానమైనది. సముద్ర మధ్యంలో చక్కని దీపాకారంలో ఉన్న రామనాథపురం చూసేందుకు చిన్న గ్రామమైన పరిసరాలలో ఉన్న ఆలయ వైభవం, ప్రాకృతిక సౌందర్యం చూస్తుంటే యాత్రలకు రామాయణ కాలంలో సీతా రామాంజనేయులతో పాటు కాలక్షేపం చేస్తున్నట్టు అనిపిస్తుంది. సీతాదేవి ఇసుకతో నిర్మించిన లింగాన్ని పక్కన పెట్టి తాను కాశీ నుండి తెచ్చిన లింగాన్ని రాముల వారి చేత ప్రతిష్ఠించాలని ప్రయత్నిస్తున్న ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చూసి తీరాలి. పురాణగాథ నిజమైన కాకపోయినా రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రవేశించే ముందు కనిపించే ఈ హనుమంతుని ఆకృతి మాత్రం అందరి హృదయాలను ఆకట్టుకుంటుంది. స్వామిని సేవించే ముందు యాత్రికులు దేవాలయంలో ఉన్న ఇరవై రెండు తీర్థాలలో స్నానం చేస్తారు. ఈ నీటిలో మూలికలు కలయిక ఉందని ప్రతీతి. ఆలయం బయట మరి ఇరవై ఒక్క తీర్థాలున్నాయి. రామపాదాంకితమైన ఈ క్షేత్రమంతా తీర్థమయంగా కనిపిస్తుంది. ఆలయంలోని స్ఫటికలింగాన్ని ముట్టుకొని పూజించే అధికారం అందరికీ లేకపోయినా స్వామి అభిషేకాన్ని చూడటమే ఒక ఆనందం. ఆలయ పరిసరాలలో కోదండరామస్వామి, అమ్మవారు పర్వత వర్ధని, గంధమాదన పర్వతం దర్శనమయనం, ఆది జగన్నాథ మందిరం, దేవీపట్నం చూడవలసిన స్థలాలు. కోదండస్వామి ఆలయం ఉన్న చోటే విభీషణ శరణాగతి జరిగిన స్థానం. గంధమాదన పర్వతం మీద నిలబడి రాముల వారు లంకను వీక్షించారని ప్రతీతి. హనుమంతుడు సముద్రం దాటింది కూడా ఈ పర్వతం మీది నుంచే అని చెప్తారు. సేతుబంధనం చేసే ముందు శ్రీరామచంద్రుడు సముద్రుణ్ణి వశం చేసుకునేందుకు ప్రతిజ్ఞ చేసి శయనించిన స్థలమే దర్భశయనం. దేవీపట్నం నవగ్రహ దేవతలు అనుగ్రహం కోసం రామభద్రుడు తొమ్మిది రాతి స్తంభాలను సముద్రం మధ్య స్థాపించాడు. వీటినే నవపాషాణాలు అంటారు. దర్భశయనం పక్కనే అది చేయు మీద విస్తరిస్తున్న ఆది విష్ణు విగ్రహం చాలా మనోహరంగా ఉంటుంది. దీనినే ఆది జగన్నాథ మందిరం అంటారు. అన్నిటికీ మించిన దివ్యక్షేత్రం ధనుష్కోటి. ఇది రామేశ్వరానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బంగాళాఖాతం దక్షిణ మహాసముద్రం కలిసే చోటిది. కోటి నదులు ధనుష్కోటిలో కూడి ఉన్నాయని త్యాగరాజు ఈ క్షేత్ర మహిమను కీర్తించారు. ఈ వీడియో గనక మీకు నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయాలన్న అనుభూతి కలుగుతుంది. అలాగే కొత్త వారు ఎవరన్నా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you very much.